జూన్ ఇరవై ఐదు అనగానే మనసులో ఎంతో బాధ అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదు ఒక చీకటి రోజు. ఆ రోజున ఏ స్వాతంత్ర్యం కోసం, ఏ ప్రజాస్వామ్యం కోసం మనం మన పెద్దలందరూ కూడా పోరాడి ఈ పవిత్రమైన రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాము. ఆ రాజ్యాంగం హత్య చేయబడిన రోజు సంవిధాన్ హత్యా దివస్. నేను శ్రీ గోరా గారి కుమారుణ్ణి. మా నాన్నగారు గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు పాపులరు. ఆయన స్వాతంత్ర సమర యోధులు, గాంధేయవాది, ప్రముఖ సంఘ సంస్కర్త, స్వాతంత్ర్యం కోసం పోరాడి జైలుకు వెళ్ళిన వ్యక్తి. అలాగే మా అమ్మగారు సరస్వతి గోరా గారు, మా అన్నయ్య గారు లవణం గారు, మా అక్కయ్య మనోరమ గారు, అలాగే మా మేనత్త గారు సామ్రాజ్యం గారు, ఇలా అందరూ కూడా ఒకటి రెండు సార్లు స్వాతంత్ర్యం కోసం జైలుకు వెళ్ళినవారు. జూన్ జూన్ ఇరవై ఐదో తారీఖున పంతొమ్మిది వందల డెబ్బై ఇరవై ఐదో తారీఖున ఎమర్జెన్సీ ప్రకటించినట్లుగా రాగానే మా ఫ్యామిలీ, మా నాన్నగారు, అమ్మగారు, మొత్తం అందరూ కూడా ఎంతో బాధపడిపోయారు. ఇందుకోసమా ఇంత త్యాగం చేసింది, ఇందుకోసమా మనం స్వాతంత్రించుకుంది, ఇందుకోసమా మనం రాజ్యాంగాన్ని నిర్మించుకుంది అని తల్లడిల్లిపోయారు. మా నాన్నగారు గోరా గారు అదే ఆవేదనతో ఒక నెల రోజుల్లోనే కన్ను మూశారు. ఇరవై ఒక్క మాసాల పాటు ఆ భయంకరమైన రోజులు గడిచాయి. అప్పుడు ఇంతే కాదు, భారతదేశంలో ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పో పోరాడిన అందరిని అడిగిన ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళని తీసుకెళ్లి కటకటాల వెనకాల పడేశారు. పత్రికల వాళ్ళు ఒక్క విషయం కూడా రాయడానికి వీలు లేదు, ఎడిటోరియల్ రాస్తే రాయడానికి వీలు లేదు, ఏది రాయడానికి వీలు లేదు, ఒపీనియన్ చెప్పడానికి వీలు లేదు. ఆ రోజు పేపర్లు తీస్తే ఎడిటోరియల్ పేజీ ఖాళీగా ఉండేది, ఎందుకంటే వాళ్ళు ఒపీనియన్ చెప్పడానికి వీలు లేదు కనుక. అలాగే రేడియోలో కానీ ఇంకో చోట కానీ మాట్లాడడం వీలు లేదు. అలాంటి పరిస్థితి భయంకరమైనది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల పాలన అనేది చివరికి ఒక నియంత పాలన చేతిలోకి వెళ్ళి అందరి నోళ్ళను నొక్కేయడం జరిగింది.